వచ్చిన తర్వాత రాలిపోయి విత్తనాలు బ్యాగ్లోనే పడ్డాయి. చూడండి ఎన్ని వచ్చేసాయో మొక్కలు. ఇవి కూడా నేను చక్కగా పక్కనే ఉంచి పెంచుకుంటున్నాను. వాష్ ఇవ్వచ్చు, ఓడబ్ల్యూడిసి ఇవ్వచ్చు. ఇలాంటివన్నీ కూడా మనం ఒక ట్వంటీ డేస్కి ఒకసారి లిక్విడ్ ఫామ్లో ఇచ్చామనుకోండి చాలు. ఇది ఇచ్చిన తర్వాత టూ స్పూన్స్ వేస్తున్నాను, సరిపోతుంది. ఇలాగా two litre. Hi hello friends, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మన చుట్టూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. Welcome to our channel mind diversion. ఈరోజు మనం చాలా ముఖ్యమైన మొక్క గురించి తెలుసుకుందామండి. ఇది అందరి గార్డెన్లో తప్పకుండా ఉండాల్సిన మొక్క. మీ గార్డెన్లో లేదేమో ఒకసారి చూసుకోండి, ఎందుకంటే మీ గార్డెన్లో గనక ఈ మొక్క లేకపోతే వెల్త్గా ఉన్నట్లే. ప్రతి ఒక్కరూ కూడా ఇంట్లో కిచెన్లో తప్పకుండా ఉపయోగించే లీఫీ వెజిటబుల్. ఇప్పటికే మీకు అర్థమైపోయి ఉంటుందండి. ఇంకేంటి, కరివేపాకు. కరివేపాకు లేనిదే ఏ కూర కూడా అవ్వదు కదండి. తప్పకుండా ప్రతి దాంట్లో మనం తాలింపుగా అది వేస్తాం. అంతేకాకుండా ఎంతో హెల్త్ బెనిఫిట్స్ ఉన్న మొక్క కదా కరివేపాకు, చాలా మంచిదండి. ఓన్లీ కర్రీస్లోకే కాకుండా మనకి హెయిర్కి చాలా బాగా యూజ్ అవుతుంది. ఎప్పుడైనా మనం హెయిర్ వాష్ చేసుకునే ముందు చక్కగా ఈ ఆకుని మందారాకులతో కలిపి చక్కగా తలకి పట్టించుకుంటే అది హెల్ మన హెయిర్ కూడా ఊడదు. ఇలాగా అన్ని రకాలుగా ఉపయోగించుకునే ఈ కరివేపాకు మొక్క తప్పకుండా గార్డెన్లో పెంచుకోవాలండి. మరి కరివేపాకు మొక్క గుబురుగా పెరగాలంటే ఎన్నో టిప్స్ ఉన్నాయి. అందుకని మనం ఈరోజు నేనైతే మన గార్డెన్లో మూడు పెంచుకుంటున్నాను, మూడు టబ్స్లో వేసుకున్నానండి. ఎందుకంటే ఇది మనకి రోజు ఉపయోగించుకునే ఆకు కదా. మనం ఒకే మొక్కకి అస్తమానం కట్ చేస్తూ ఉంటే వెంట వెంటనే చిగురు వస్తుందా, టైం తీసుకుంటుంది కదండి. అందుకని ఒక మూడు నాలుగు టబ్బుల్లో వేసేసుకున్నాం అనుకోండి, చిన్న దాంట్లో కూడా వేసినా బాగా వచ్చేస్తుందండి. సో ఈ విధంగా మనం ఒక మూడు టబ్బుల్లో పెంచేసుకున్నాం అనుకోండి, రోజు ఇంకా బయట కొనుక్కునే పని లేకుండా ఆర్గానిక్గా మన గార్డెన్లోనే పచ్చని చక్కగా ఎంతో బుషీగా పెరుగుతూ ఉన్న ఈ కరివేపాకుని ఉపయోగించుకోవచ్చు. ఏమంటారు? నిజమే కదా. సో కరివేపాకు మొక్కని నేను పెంచుకునేటప్పుడు ఏం కేర్ తీసుకుంటున్నానో మీకు ఈరోజు షేర్ చేసుకుంటానండి. నచ్చితే తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మన వీడియోస్ ఎప్పుడు కూడా మీ వరకు వస్తూ ఉంటాయి. అయితే కరివేపాకు మొక్కలు నేను వేసుకునేటప్పుడు ఏంటంటే అండి, మా ఊరు దగ్గర నుంచి మా ఊర్లో ఉంది మొక్క, ఎవరిని అడగలేదు, కొనలేదు. అక్కడ ఆ పక్కన గింజలు పడి చక్కగా చుట్టూ బోలెడని మొక్కలు వచ్చేసేయండి. అవన్నీ కూడా చక్కగా రెండు మొక్కలు నేనేం చేశానంటే వేర్లతో సహా తీసుకొచ్చి నాటాను. చక్కగా బ్రతికేసింది. అంచక్క రెండు మొక్కలు కూడా ఎంతో బాగా బుషిగా ఎదుగుతున్నాయి. మళ్ళీ ఇందులోనే సీడ్స్ పడి, అంటే ఇది కూడా ఏమైందంటే నేను ఎప్పుడు ముదరనివ్వను. ఎప్పుడైనా పైన మనకి గింజల్ని ఫామ్ అవనివ్వకూడదు, విత్తనాల్ని, ఎందుకంటే అది అక్కడతో ఆగిపోతుంది అనమాట గ్రోత్. సో నేను ఎప్పుడు అవి టిప్స్ చెప్తూనే ఉంటాను, అది ముందు కట్ చేసేసుకోవాలి విత్తనాలకి ఇది ఫామ్ అవ్వ. కానీ మనం ఇన్ని మొక్కలు పెంచుకునేటప్పుడు ఏదో ఒకసారి మనమైతే దానికి అంత కేర్ తీసుకోకుండా వదిలేస్తూ ఉంటాం కదా. అంటే ప్రతి ప్రతి మొక్కకి మనం కేర్ తీసుకుంటూ ఉంటాం. ఒక్కొక్కసారి చూడకుండానే ఆ పక్క నుంచి ఎక్కడో దగ్గర సీడ్స్ ఫామ్ అయిపోయి ఆ విత్తనాలు పడి పక్కన బోల్డ్ అని మొక్కలు వచ్చేసేయండి. ఆ మొక్కలు కూడా మీకు చూపిస్తాను, చక్కగా ఎదుగుతున్నాయి. అందులో ఒక మొక్క తీసి వేరే చోట నాటాను వేళ్ళతో సహా, అది కూడా బ్రతికిందనమాట. ఈ విధంగా మనం కరివేపాకు మొక్కని బయట నుంచి ఎక్కడ కొని తెచ్చుకోకుండానే చక్కగా గార్డెన్లో ఆ గింజలు కనుక ఒక రెండు మూడు వదిలేసామంటే అవి కూడా చక్కగా విత్తనాలతో కూడా ఈ మొక్కని పెంచుకోవచ్చు. అయితే ఇది మనం గ్రోత్ ఎలా ఉండాలి, దీనికి ఎలాంటి ఫర్టిలైజర్స్ ఇవ్వాలి, దానికి ఏ విధమైన కేర్ తీసుకోవాలో ఇప్పుడు చూపిస్తానండి మీకు. మన గార్డెన్లో ఉన్న మొక్కలు కూడా చూసేద్దాం. ఫస్ట్ అయితే కరివేపాకు మొక్క దగ్గరికి వెళ్దాం రండి. అండి ఇక్కడ ఒక మొక్క ఉంది, ఇదే మనకి పాత మొక్క. నేను అప్పుడు ఊరు నుంచి తెచ్చి చిన్న కొమ్మ నాటాను అనమాట. చక్కగా కొమ్మ అంటే సారీ, అదే వేరుతో సహా తీసుకొచ్చి నాటాను. ఇది కొమ్మతో కూడా నాటొచ్చేమో, నేనైతే ఇక్కడ ట్రై చేయలేదండి. మనకి వేర్లతో సహా దొరికింది కాబట్టి ఇదైతే నేను అలా తెచ్చుకొని వేసుకున్నాను. చాలా చక్కగా ఎదుగుతుందండి. చూడండి ఎంత బుషిగా కొమ్మలు ఇలాగా విస్తరించి చక్కగా గ్రీనీగా ఎంత బాగా పెరుగుతుందో. దీనికి కొంత టైం అయితే మనకి ఇవ్వాలండి, మధ్యలో కొంత టైం అయితే రాదు. చలికాలంలో ఇది అంతగా మనకి గ్రోత్ ఉండదు, ఆగిపోతుంది అనమాట, ఆగిపోయే పీరియడ్ అది. సో అప్పుడు వదిలేసేయాలి. తర్వాత మనకు ఈ టైంలో అయితే చాలా బాగా ఎదుగుతుందండి. దీనికి పెస్ట్ కూడా నేనేమి పెద్దగా చూడలేదు, ఎందుకంటే హెల్తీగా పెరుగుతుంది. ఇది ఈ చెట్టుది కాదండి, పక్క నుంచి వచ్చేసాయి చూసారా నారింజకాయలు ఈ చెట్టు దగ్గరికి వచ్చినాయి. సో కరివేపాకు మొక్కకి మనం పెస్ట్ అంటే ఏంటంటే అక్కడక్కడ చిన్న చిన్న డాట్స్ లాగా తెల్ల మచ్చలు అవి వస్తుంటాయి. అలా వచ్చినప్పుడు ఏమవుతుందంటే మనం అప్పుడే చూసుకొని వెంటనే ఫస్ట్ వాష్ చేసేసుకోండి. కొమ్మకు గనక ఇలాగ చె దీనికి గనక ఉంటే వెంటనే మనం కడిగేసుకొని చిన్న బ్రష్ ఏమైనా ఉంటే కొంచెం అలా అనేసేయండి, ఏం కాదు, చేత్తో అనేసినా పర్వాలేదు. అలా అయిపోయిన తర్వాత దానికి నీమ్ ఆయిల్ అయితే తప్పకుండా స్ప్రే చేస్తూ ఉండాలండి వీక్లీ. అంత పెస్ట్ ఉంటే, లేకపోతే ఏం లేదు. కరివేపాకు మొక్కకి పెద్దగా పెస్ట్ అయితే పడదు. కానీ మీకు గనక అలాగా ఏమైనా అనిపించింది అనుకోండి, నాకు అప్పుడు కామెంట్స్లో అడిగేవారు అనమాట. సో అలా ఏమైనా అనిపించినా వెనకాతల బూజు పట్టినట్టున్నా ఆకులు క్లీన్ చేసుకుంటూ ఉండాలి. మనం ఫస్ట్ వాటరింగ్ చేసేటప్పుడు కొంచెం స్ప్రే చేసుకున్నాం అనుకోండి, దాని మీద ఎక్కువగా ధూళి పట్టినా కూడా పెస్ట్ రెడీ అయిపోతూ ఉంటుంది, పెస్ట్ అటాక్ చేస్తూ ఉంటుంది. అందుకని ధూళి పట్టనివ్వకుండా మనం వాటరింగ్ చేసేటప్పుడే స్ప్రేతోని స్ప్రేయర్తోని ఫుల్గా వాష్ చేసేసి చక్కగా ఉంచామనుకోండి, ఆ తర్వాత మనం ఎలాంటి ఫర్టిలైజర్స్ లిక్విడ్స్ ఇచ్చినా బాగుంటుంది అనమాట, మొక్క హెల్తీగా ఉంటుంది. సో నేను ఈ విధంగా ఈ మొక్క ఇక్కడ పెంచుకుంటున్నానండి. తర్వాత ఇంకొక రెండు మొక్కలు చూపిస్తాను, పదండి వెళ్దాం. ఇప్పుడు మనం ఇక్కడ ఒక మొక్క ఉంది, ఇది గ్రో బ్యాగ్లో వేసుకున్నానండి. ఆ గ్రో బ్యాగ్ అది twelve by twelve grow bag అనమాట. ఈ గ్రో బ్యాగ్లో మనకి ఒక మొక్క నేను వేసాను కదా ఊరు నుంచి తెచ్చిన తర్వాత, అది ఎక్కడో మరి దాని నుంచి సీడ్స్ వచ్చి సీడ్స్ ద్వారా, అంటే చూడండి ఇగోండి సీడ్స్ అంటే ఇవే ఇవే ఈ విధంగా మనకి ఏంటంటే విత్తనాలు వస్తాయి. ఈ విత్తనాలు ఏమవుతాయంటే నల్లగా అయిపోయి దానికి చక్కగా మెచ్యూర్డ్ టైం పీరియడ్ వచ్చిన తర్వాత రాలిపోయి విత్తనాలు బ్యాగ్లోనే పడ్డాయి. చూడండి ఎన్ని వచ్చేసాయో మొక్కలు. ఇవి కూడా నేను చక్కగా పక్కనే ఉంచి పెంచుకుంటున్నాను. ఏముంది, మనం ఇది కూడా కట్ చేసుకున్నాం అనుకోండి, చక్కగా మళ్ళీ పక్క నుంచి బ్రాంచెస్ వచ్చి ఇదంతా కూడా గుబురుగా పెరుగుతుంది. సో కాకపోతే విత్తనాలను ఎక్కువగా ఉంచకూడదు, ఈ విత్తనాలు అయితే తీసేయాలండి. ఇవి ఇలా కట్ చేసేసుకోండి విత్తనాలు లేకుండా, అప్పుడు మనకి పక్క నుంచి మనకి మంచిగా స్టెమ్స్ అయితే పెరుగుతాయి. చూపిస్తానండి. ఇక్కడ ఒక్కటి ఉంది చూసారా, ఇదిగోండి ఇదే బ్లాక్గా ఉంది కదా, ఇదే సీడ్ అనమాట. ఇది తీసి చక్కగా మట్టిలో వేసేసారనుకోండి, జస్ట్ అలా మట్టిలో పాతారనుకోండి, ఇంకొక మొక్క వచ్చేస్తుంది అంతే. ఇలా జస్ట్ గొయ్యి తీసి అంటే చిన్నది అలా వాటర్ చేసామంటే మనకి ఇంకొక మొక్క వస్తుంది అనమాట. ఈ విధంగా. నెక్స్ట్ వచ్చేసి మనం ఈ మొక్కకి చక్కగా నైట్రోజన్ ఎక్కువగా అడుగుతుందండి. మనకి ఎప్పుడైనా కరివేపాకు మొక్క ఏం అడుగుతుంది, దానికి ఏం కావాలంటదంటే నైట్రోజన్ ఎక్కువగా ఇమ్మంటది. ఎందుకంటే మనకి ఇక్కడ కావాల్సింది ఏంటంటే నైట్రోజన్ ఇవ్వడం వల్ల గ్రోత్ బాగుంటుంది, గ్రీనరీగా. అలాగే మెగ్నీషియం కూడా చాలా అవసరం. సో మెగ్నీషియం కూడా మొక్కకి ఇవ్వాలి. ఇంకొక మొక్కను చూద్దామండి. చెప్పాను కదా ఇప్పుడు అక్కడ సీడ్స్ పడి వచ్చిన మొక్క అనమాట. సీడ్స్ పడి వచ్చిన తర్వాత ఈ మొక్కల్ని ఇందులోనే వేసానండి. చూడండి ఎంత గుబురుగా పెరిగిందో. ఇది ఫస్ట్లో కింద ఉండేదనమాట, డౌన్లో గ్రౌండ్ ఫ్లోర్లో మా ఇంటి ముందు ఉంచుకున్నాను. అలా అప్పటికప్పుడు కట్ చేసి మొ ఈ మొక్కనే ఎక్కువగా యూజ్ చేసేదాన్ని, పైకి ఎక్కలేక అదే అవసరానికి అదే తెంపేస్తుంది అనమాట. అది చక్కగా బ్రాంచెస్ లాగా వచ్చి ఇంత గుబురుగా పెరుగుతుంది. సో ఈ విధంగా మనం ఆ పక్క నుంచి వచ్చిన మొక్కలు తీసి పక్కన వేరే చోట నాటుకున్నామంటే ఇంత బాగా ఎదుగుతుంది అది కూడా. సో కరివేపాకు మొక్క ఎప్పుడుకైనా రెండు మూడు మాత్రం ఉంచుకోండి గార్డెన్లో. సో దీనికి ఏం చెప్పాను, మనం నైట్రోజన్ ఇవ్వాలి. నైట్రోజన్ ఏ రూపంలో ఇవ్వచ్చు, బోలెడని ఉన్నాయండి. ఎలాగా ద్రవజీవామృతం, ఘనజీవామృతం, అలాగే మెన్యూర్ ఇవ్వచ్చు, వర్మీ కంపోస్ట్ ఇవ్వచ్చు, లేదంటే ఇంకా మనకి వర్మీ వాష్ ఇవ్వచ్చు, ఓడబ్ల్యూడిసి ఇవ్వచ్చు. ఇలాంటివన్నీ కూడా మనం ఒక ట్వంటీ డేస్కి ఒకసారి లిక్విడ్ ఫామ్లో ఇచ్చామనుకోండి, మొక్క రిసీవ్ చేసుకొని ఇంత గుబురుగా పెరుగుతుంది అనమాట. అయితే ఈరోజు దీనికి అతి ముఖ్యమైన ఫుడ్ ఏమి ఇస్తానో మీకు చెప్తాను. ఇది ఖచ్చితంగా నెలకు ఒకసారి నేను మొక్కకి ఇస్తానండి తప్పకుండా. అలా ఇవ్వడం వల్ల మొక్క స్మెల్ బాగుంటుంది చక్కగా. ఈ ఫ్రేమ్ మనకి కరివేపాకు ఫ్లేవర్ మనం కూరలు వేసామంటే ఎంత చక్కగా గుమగుమలాడిపోతుందండి. తాలింపు వేసిన ఆ ఫ్లేవర్ రావాలంటే మనం తప్పకుండా బియ్యం కడిగిన వాటర్ తప్పకుండా ఇవ్వాలి, పుల్లటి మజ్జిగ కూడా ఇవ్వాలి. అవి అయితే నేను ఎప్పుడు ఇస్తూ ఉంటాను. ఈరోజు ఫుడ్ ఫామ్లో ఈ మొక్కకి ఒకటి ఇద్దాం, అదేంటో మీకు ఇప్పుడు చూపిస్తాను రండి.
ఇదిగోండి, మొక్కకి ఇవ్వాల్సిన ఫుడ్ అయితే నేను ఇది ఇస్తూ ఉంటాను నెలకు ఒకసారైనా. ఇది తెలుసు కదండి, ఎప్సమ్ సాల్ట్. ఎప్సమ్ సాల్ట్లో మెగ్నీషియం ఉంటుంది. మొక్క పత్రహరితం జరుపుకొని చక్కగా ఫోటోసింథసిస్ జరుగుతుంది. దీనివల్ల లీవ్స్ అనేవి గ్రీనరీగా, ఫ్రెష్గా, చక్కగా హెల్దీగా పెరుగుతాయి అనమాట. ఇది తప్పకుండా స్ప్రే రూపంలో ఇవ్వచ్చు, ఇలాగా మట్టిలో కూడా వేయచ్చు. దీంట్లో పొటాష్ ఇస్తానండి. పొటాష్ అనేది మనకి ఆర్గానిక్గా దొరుకుతుంది స్టోర్స్లో. దీంట్లో మనం ఈ పొటాషియం కూడా సేమ్ అంతే, టూ స్పూన్స్ ఎప్సమ్ సాల్ట్ అయితే టూ స్పూన్స్ పొటాష్ కూడా కలిపి దీనికి ఇచ్చామనుకోండి, మంచిగా మొక్క అనేది రిసీవ్ చేసుకుంటుంది. ఇప్పుడు ఇది మనం ఈ మొక్క మొదల్లోని ఇచ్చేద్దామండి. మొదల కంటే దగ్గరగా కాకుండా కొంచెం పక్కన మట్టి ఎప్పుడైనా కూడా వాటరింగ్ చేసి ఉండాలి. సో ఇదైతే ఇక్కడ కొంచెం తవ్వి, ఇది కదండి మీకు చూపిస్తున్నాను. ఇదిగోండి, ఇక్కడ ఇలాగా తవ్వుకొని చుట్టూ చిన్న ఇది లూజ్గా ఉండాలండి. సాయిల్ ఎప్పుడైనా మనకి మొక్కకి లూజ్ ఉన్నదంటేనే మనకి మొక్క హెల్దీగా ఎదుగుతుంది, రూట్స్ అనేవి ఈజీ హెల్దీగా ఉంటాయి. ఇదే ఇలా వేసేయడం అండి. టూ స్పూన్స్ వేయండి చాలు. ఇది ఇచ్చిన తర్వాత వాటర్ వాటర్ వేస్తే చక్కగా మొదలకు వెళ్ళి వేర్లకి పట్టుకుంటుంది, మొక్క హెల్దీగా ఉంటుందండి. సో ఈ విధంగా మొక్కకి కేర్ తీసుకోవాలి. మనం ఇలా వాటర్లో కూడా ఇది చక్కగా డైల్యూట్ చేసి వన్ స్పూన్ అండి, టూ స్పూన్స్ వేస్తున్నాను, సరిపోతుంది. ఇలాగా టూ లీటర్స్ వాటర్లో కనుక ఇస్తే మంచి బెనిఫిట్స్ ఉంటాయండి. సో ఈ విధంగా కూడా మనం స్ప్రే చేసి మొక్కలకు అందించవచ్చు. ఇది కలిపియాలి బాగాన, కలిసిపోద్దండి తొందరగానే.
పైన మనం పైనుంచే కట్ చేయాలండి కరివేపాకు మొక్క ఎప్పుడైనా కూడా ఎత్తుకి ఎదిగిపోనివ్వకూడదు.
ఈ విధంగా స్ప్రే రూపంలో ఇద్దాము ప్లాంట్కి.
ముందుగా ఇదైతే తొందరగా పైకి ఎదిగిపోతూ ఉంటుందండి. సో మనం పైన టిప్స్ కట్ చేస్తూ ఉంటేనే మనకి పక్క నుంచి బ్రాంచెస్ వచ్చి గుబురుగా కొమ్మలు వస్తాయి, చాలా బాగా బుషిగా ఎదుగుతుంది.
జస్ట్ ఇలాగా మొక్కకు కూడా ఇవ్వచ్చు. నేను మీకు చూపిస్తున్నాను అనమాట. మొదల్లో మొక్క మొదల్లో వేస్తే స్ప్రే అవసరం లేదండి, లేదంటే స్ప్రే చేసేసి మనం ఒక టెన్ డేస్ అలా ఆగి మొక్క మొదల్లో
చూసారు కదా మన చెట్టుకి ఎన్ని ఉన్నాయో కొమ్మలు. ఒక్క కా కాండం నుంచి వచ్చిన మొక్కకే ఇన్ని కొమ్మలు పక్క నుంచి ఇలా కట్ చేయాలి. అలాగే లేత చిగురు ఉందనుకోండి కట్ చేసేయకండి. ఆ లేత చిగురు ఆకులు ముదురుతాయి కదా, అప్పుడు మనం కట్ చేసుకోవాలి.
చూసారు కదండి. ఇలాగా కరివేపాకు మొక్క యొక్క కేర్ అయితే నేను ఇలా తీసుకుంటానండి.
ఇంకో మొక్క దగ్గరికి వెళ్దాం. అక్కడ కూడా నేను అలాగే స్టెమ్స్ కట్ చేశానండి.
మనం పెద్దగా కష్టపడవసరం లేదు, చక్కగా బ్రాంచెస్ అయితే మనం ఇది హార్వెస్ట్ కూడా తప్పకుండా చేయాలండి.
ఎందుకంటే ఇప్పుడు మనం కట్ చేయకపోతే అది అలానే ఉండిపోయి విత్తనాలకి ఫామ్ అయిపోతుంది.
ఇప్పుడు నేను మీకు చేసి చూపిస్తాను.
అలాగా మనం ఆ ఛాన్స్ ఇవ్వకుండా మనం ఎప్పటికప్పుడు హార్వెస్ట్ చేస్తూ ఉంటేనే మొక్క అనేది ఫ్రెష్గా కొత్త లీవ్స్ వచ్చి చక్కగా ఎదుగుతుంది అనమాట.
మన గార్డెన్లో కూడా కొమ్మలు పెద్దగా ఎదిగాయి కదా, కట్ చేసేస్తూ ఉండాలి. ఏవి కట్ చేయాలో చూపిస్తాను.
ఓకే, ఇక్కడ నేను కిందన వచ్చిన కొమ్మలు చిన్న లేత మొక్కలు కూడా కట్ చేస్తున్నానండి. ఎందుకంటే అవి కూడా చిన్న చిన్న బ్రాంచెస్ రావాలని చెప్పి. అసలు కట్ చేస్తుంటేనే నాకు ఆ స్మెల్ తెలుస్తుందండి, ఎంత బాగుందో తెలుసా. బయట కొన్నా కూడా నాకు ఎంత ఫ్లేవర్ ఎక్కడ రాదు, అసలు బయట కొనబుద్దే కాదు నాకు. ఎప్పుడు కూడా మన గార్డెన్ నుంచే కట్ చేసుకుంటూ ఇంట్లోకి యూస్ చేసుకుంటున్నానండి. గార్డెన్ పెంచడం వల్ల ఇన్ని యూజెసా అని నాకు ఇప్పుడు అనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే ఇన్ని రకాల కాయగూరలు మనం పండించుకుంటుంటే ఎంత ఆనందమో కదండి, మన స్వయంగా మన చేతులతో, అదొక సంతోషం. ఇది కేవలం పండించే వాళ్ళకే తెలుస్తుంది ఆ ఆనందం.
నిజంగా అది వర్ణనాతీతం అనమాట మన యొక్క గార్డెన్లోని వెజిటబుల్స్ రుచి యొక్క చెప్పాలంటే. ఈ విధంగా నేను ఇక్కడ స్టెమ్స్ కూడా కట్ చేశానండి. మరి ఇదేనండి హార్వెస్ట్. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ మంచి వీడియోతో నెక్స్ట్ వీడియోలో కలుద్దామండి. అప్పటి వరకు బాయ్ అండి. Thank you.